దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం. ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలిచినట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చెను. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి నీ కలగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకుందరు. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు. కొందరు నిత్యజీవము అనుభవించుటకును, కొందరు నిందాపాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గము అనుసరించి ఎవరు అనేకులను త్రిప్పుతురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. దానియేలు నీవు ఈ దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు మరుగు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలు దిశల సంచరించినందున తెలివి అధికమగునని నాతో మాట్లాడు గబ్రియేలనతడు చెప్పెను. దానియేలును నేను చూచుచుండగా మరి ఇద్దరు మనుషులు ఏటి అవతలి యొడ్డున ఒకడును, ఏటి ఇవతలి యొడ్డున ఒకడును నిలిచిరి. ఆ ఇద్దరిలో ఒకడు ఏ ఆ ఇద్దరిలో ఒకడు నారబట్టలు వేసుకొని ఏటి నీళ్లపైన ఆడుచున్నవాని చూచి, ఈ ఆశ్చర్యము ఎప్పుడు సమాప్తమగునో నేను నారబట్టలు వేసుకున్న నారబట్టలు వేసుకొని ఏటిపైన ఆడుచున్న ఆ మనిషిని మాటను నేను వింటిని. అతడు తన కుడి చేతిని ఎడమ చేతిని ఆకాశము వైపుకెత్తి నిత్యజీవి నిత్యజీవియగు వాని నామమున ఒట్టు పెట్టుకొని ఒక కాలము, అర్ధకాలము, ఒక కాలము, కాలములు, అర్ధకాలములు పరిశుద్ధ జనము యొక్క బలము కొట్టివేయుట ముగింపబడక సకల సంగతులు సమాప్తము లగుననెను. నేను వింటిని గాని గ్రహించలేకపోతిని. నా ఏలినవాడా, వీటికి అంతమేమని నేను అడగగా అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దానియేలు నీవు ఊరకుండుమని ఊరకుండుమని చెప్పెను. అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులు నిష్ఫలులను అగుదురు. దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు.
అనుదిన బలి నిలుపు చేయబడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు, అనుదిన బలిని నిలుపు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలగజేయు హేయమైన దానిని నిలవబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములగునెను. వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాలుకొని కనిపెట్టువాడు ధన్యుడు. నీవు అంతిమ వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. ఆమెన్.